హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు పుట్టినరోజు సందర్భంగా చోడవరం నియోజకవర్గం చోడవరం మండలం ముద్దుత్తు గ్రామం నుంచి ఎంఈఆర్ గారు పుట్టినరోజు సందర్భంగా ఆయన అభిమాని గాలి శ్రీనివాసరావు గారు వృద్ధాశ్రమంలో వృద్ధులకు, దివ్యాంగులకు అన్నదాన కార్యక్రమం చేస్తున్నారు.
VSR సేవా సంస్థ వారి ఆధ్వర్యంలో అనకాపల్లి వాస్తవ్యులు ముత్యాల వెంకటేశ్వరరావు గారు పుట్టినరోజు సందర్భంగా వృద్ధులకి భోజనాలు ఏర్పాటు చేశారు. వారికి వారి కుటుంబాలకి ఆ భగవంతుడు ఎల్లవేళలా ఆయురారోగ్యాలు, ఐశ్వర్యాభివృద్ధిని రక్షించి కాపాడుగాక. VSR సేవా సంస్థ వారి ఆధ్వర్యంలో అనకాపల్లి వాస్తవ్యులు ముత్యాల వెంకటేశ్వరరావు గారు పుట్టినరోజు సందర్భంగా వృద్ధులకి భోజనాలు ఏర్పాటు చేశారు. వారికి వారి కుటుంబాలకి ఆ భగవంతుడు ఎల్లవేళలా ఆయురారోగ్యాలు, ఐశ్వర్యాభివృద్ధిని రక్షించి కాపాడుగాక. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. ముత్యాల వెంకటేశ్వరరావు గారు హ్యాపీ బర్త్డే, హ్యాపీ బర్త్డే వెంకటేశ్వరరావు గారు, హ్యాపీ బర్త్డే, హ్యాపీ బర్త్డే వెంకటేశ్వరరావు గారు, హ్యాపీ బర్త్డే.
అన్ని దానాలలో అన్నదానం గొప్పది. అన్నదానం జరిగే చోట సర్వ దేవతలు కొలువై ఉంటారు. అన్నదానం అన్నది భగవంతునికి అత్యంత ప్రీతిపాత్రమైనది. దరిద్ర నారాయణ సేవ ధర్మదేవతకు త్రోవ. అన్నదాత సుఖీభవ. అన్నదానం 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 అన్నదానం. ఈహానికి పరానికి హితానికి ప్రియానికి సన్నిధానం అన్నదానం. పిన్నిదానం అన్నదానం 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 అన్నదానం.
అన్నమే శ్రీహరి, అన్నమే ఊపిరి. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. అన్నాద్భవతి భూతాని, అది సృష్టికి పారాణి. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. దరిద్ర నారాయణ సేవ.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.